తిరుపతి నగరంలో ప్రజల భద్రత, నేర నిరోధక చర్యలను మరింత బలోపేతం చేయడానికి City Visitors Information and Record Management System C V I R M S అమలు చేయబోతున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు తెలియజేశారు. తిరుపతి జిల్లా పోలీసు కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశంలో తిరుపతి జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ, ఈ వ్యవస్థ ద్వారా హోటళ్లు, లాడ్జీలు, గెస్ట్ హౌసులు, పీజీలు తదితర ప్రదేశాలలో వచ్చే సందర్శకుల వివరాలు ఆధార్ లేక ఐడి ప్రూఫ్తో నమోదు చేయబడతాయని తెలిపారు. ఈ వివరాలు పోలీస్ రికార్డులతో అనుసంధానం చేయబడతాయని, నేర చరిత్ర కలిగిన వ్యక్తులు వస్తే వెంటనే అలర్ట్ వచ్చే విధంగా ఈ వ్యవస్థ పనిచేస్తుందని తెలిపారు. నగరంలో భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టామని, ఇప్పటి వరకు ఆరు వందల నలభై నాలుగు హోటల్స్ మరియు హోమ్ స్టేలలో ఈ సిస్టమ్ను ప్రవేశపెట్టామని తెలియజేశారు. ఇలా చేయడం ద్వారా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్టగా ఈ సిస్టమ్ ఉపయోగపడుతుందని తెలిపారు. ఇలాంటి సిస్టమ్ ఉండడం వల్ల కొన్ని సందర్భాలలో కేసులను డిటెక్ట్ చేయడానికి ఎంతగానో తోడ్పాటు అవుతుందని తెలిపారు. ఇప్పటికీ డెబ్బై ఐదు శాతం వరకు హోటల్స్, లాడ్జీలు, హోమ్ స్టేల వివరాలు పోర్టల్లో నమోదు చేశామని తెలిపారు. ఇంకా ఇరవై ఐదు శాతం హోటల్ వారు యొక్క డేటాను పొందుపరచాల్సి ఉందని తెలిపారు. నేటి నుంచి ఈ విధానాన్ని ప్రవేశపెడుతున్నామని, అందులో వారి ఆధార్ కార్డ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందని, ఐస్కాన్ను కూడా ప్రవేశపెట్టాలని అనుకుంటున్నామని స్పష్టం చేశారు. ఈ సిస్టమ్ హోటల్, హోమ్ స్టే యాజమాన్యాలకు కూడా సేఫ్టీగా ఉంటుందని తెలిపారు. సుమారు మూడు నెలల ముందు నుంచి కూడా ఈ సిస్టమ్ పైన మేము వర్క్ చేస్తున్నామని తెలిపారు. తిరుపతిలో పూర్తయిన తర్వాత శ్రీకాళహస్తిలో కూడా ఈ విధానాన్ని అమలు పరుస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ జె వెంకట్రావు, సిఐలు సాదిక్ అలీ, వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము తిరుపతి ఆ జిల్లాలో తిరుపతి టౌన్లో ప్రధానంగా CVIRMS అనేటటువంటి ఒక పోర్టల్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే CVIRMS అంటే City Visitors Information Register and Management System. So మనకు టౌన్లో ఏదైతే, సిటీలో ఏదైతే ఈ హోటల్స్, హోమ్ స్టేస్, లాడ్జెస్ ఎక్కడైతే పబ్లిక్ వచ్చి వాళ్ళు అక్కడ రిసైడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందో ఆ వాటన్నిటిలో కూడా మనం ఈ పోర్టల్ ఒకటి అక్కడ ఇన్స్టాల్ చేయించి వచ్చేటటువంటి విజిటర్స్ బయట జిల్లాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి, పలు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ లాడ్జెస్లో కానీ హోమ్ స్టేస్లో కానీ స్టే చేసేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనము దీని ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటిదాకా మన తిరుపతిలో మనకు ప్రధానంగా ఉన్నటువంటి సమస్య ఏమిటంటే బయట నుంచి వచ్చిన వ్యక్తుల మీద ఇక్కడ పూర్తిగా నిఘా లేదు. లాడ్జెస్లో కానీ హోమ్ స్టేస్లో ఎవరెవరు ఉంటున్నారో తెలీదు. చాలా రకరకాల కార్యకలాపాలు అవుతున్నాయి అని చాలా సందర్భాల్లో మనము ప్రెస్తో కూడా సమావేశం అయినప్పుడు కూడా చాలా సందర్భాల్లో కూడా దీని గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో కాబట్టి దీనికోసం ఇటువంటి సిస్టమ్ ఒకటి ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచించి మనం ఈరోజు ఈ పోర్టల్ డిజైన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత మూడు నెలలుగా మన ఈస్ట్ అంటే మన east sub division police station లిమిట్స్లో, అట్లాగే వెస్ట్లో చంద్రగిరి, తిరుచానూరు, I mean MR Palli ప్రధానంగా వీటిలో కూడా మున్న హోటల్స్ని, తర్వాత పోతే ఈ లాడ్జెస్, హోమ్ స్టేస్ అన్నింటినీ కూడా సర్వే చేయడం జరిగింది. మన సర్వేలో దరిదాపు మనము ఏ ఏడు ఏడు వందల ఎనభై దాదాపు ఎనిమిది వందలు అనుకుందాం రఫ్గా ఉరామరిగ్గా ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల ఇటువంటి లాడ్జెస్, హోమ్ స్టేస్ ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఇప్పటిదాకా మనము ఆరు వందల నలభై నాలుగులో ఈ యాప్, ఈ పోర్టల్ మనం రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందనమాట. సో ఈ ఇప్పుడు ఈ పోర్టల్ ఆరు వందల నలభై నాలుగు లాడ్జెస్లోను హోమ్ స్టేస్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయింది. మనం దీంట్లో కొంత డేటా కలెక్ట్ చేయడం కూడా స్టార్ట్ చేశాము. అయితే ఏంటంటే దీంట్లో కూడా ఆరు వందల అరవై నాలుగులో కూడా ఇంకా ఒక twenty five percent hotels, lodges ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు డేటా అప్లోడ్ చేయట్లేదు. అయితే అంటే అది ఎనీవే నేను అఫీషియల్గా లాంచ్ చేసిన తర్వాత దాన్ని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసే విధంగా చేయడానికి మన వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడు దాకా కూడా అంతా సర్వే చేయటం, వాళ్ళకి దాని పట్ల అవగాహన కల్పించడం, వాళ్ళు నిదానంగా దాంట్లో డేటా ఎంటర్ చేసే విధంగా మనము వాళ్ళకి కొంత వసతి కల్పించడం జరిగింది. ఇంకా ఈ రోజు నుంచి అఫీషియల్గా దీన్ని మనము లాంచ్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు నుంచి ఎవరైతే రిజిస్టర్ చేశారో ఈ ఆరు వందల నలభై నాలుగు మంది వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ హోటల్స్ కానీ వాళ్ళ ప్లేసెస్కి వచ్చేటటువంటి విజిటర్స్ ఇన్ఫర్మేషను కంపల్సరీగా వాళ్ళు దాంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో వాళ్ళు ఇన్ఫర్మేషన్ కావచ్చు, తర్వాత పోతే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు డీటెయిల్స్ కావచ్చు, స్లోగా నెక్స్ట్ అప్గ్రేడేషన్ అయిన తర్వాత వాళ్ళ ఫోటో, లైవ్ ఫొటోస్ కూడా మనం తీసుకునే విధంగా చేయటం జరుగుతూ ఉంది. ఇది కాకుండా ఇంకా మనకు ఇంకొక రెండు వందలు దాకా మనం సర్వే చేయించి ఇంకా ఇన్స్టాల్ చేయించుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మరొకసారి మేము విజ్ఞప్తి చేసి మా పోలీస్ ఆఫీసర్స్ని ఆ టీమ్స్ పంపించి వాటిలో కూడా దీన్ని ఇన్స్టాల్ చేయించి పకడ్బందీగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన తిరుపతి సిటీలో ఈ సిస్టమ్ని బాగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ ఎక్సర్సైజ్ మనము దాదాపు you know three months అది చెప్పాను, త్రీ మంత్స్ నుంచి చేస్తాము. ఈ రోజుకి ఇది కొంచెం కార్యాచరణలోకి వచ్చింది. ఇంక ఈ రోజు నుంచి దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వినియోగించడం మొదలు మొదలు పెడతాము. సో దీనికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషను ఎక్కడెక్కడ ఉంటుందనేది చూస్తే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎనీవే హోటల్ వాళ్ళ దగ్గర వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అయిన తర్వాత సంబంధిత పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ వచ్చి వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే స్టేషన్ వాళ్ళకి, హౌస్ ఆఫీసర్కి కూడా తెలిసిపోతుంది. అలాగే యూనిట్ ఆఫీస్ లెవెల్లో కూడా ఒక సర్వర్ ఇన్స్టాల్ చేసుకొని ఈ డేటా అంతా కూడా మా సెంట్రల్ మా ఎస్పీ ఆఫీస్కి కూడా వచ్చి ఇక్కడ కూడా నిక్షిప్తం అవుతుందన్నమాట. సో దాంతో మన స్టేషన్ హౌస్ ఆఫీసర్కి వాళ్ళ వాళ్ళ దగ్గరికి ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎంతమంది విజిటర్స్ వచ్చారు ఏంటనేది వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. దీనివల్ల మనకి ఏంటంటే ప్రధానంగా సేఫ్టీ, ఇక్కడికి వచ్చి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పట్ల వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఇక్కడికి వచ్చి హోటల్లో ఉండగా వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు కలగచ్చు. అట్లాగే వాళ్ళు కొన్ని అసాంఘిక కార్యకలాపాలు చేయటం వల్ల హోటల్ యాజమాన్యాలకి, హోమ్ స్టే యాజమాన్యాలకి ఇబ్బంది కలగచ్చు. సో ఇవన్నీ ఇవన్నీ లేకుండా ఉండాలంటే కొంత ఈ నిఘా, ఈ కొంత వాళ్ళ మీద వాచ్ అనేది అవసరం, ఈ కైండ్ ఆఫ్ సిస్టమ్ అనేది చాలా అవసరం. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం ఈ పోర్టల్ ఒకటి తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి మనము దీన్ని మన తిరుపతి సిటీలో దీన్ని ఉపయోగంలో తీసుకొస్తున్నందుకు నాకు నిజంగా చాలా సంతోషకరంగా ఉంది.